విజయవాడ, గుంటూరు, అమరావతి ఈ ప్రాంతాలను ముంచేసిన వరదలు, మరీ ముఖ్యంగా విజయవాడను ముంచేసినటువంటి వరదలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చాలా పెద్ద విపత్తు, చాలా పెద్ద విపత్తు. ఈ విపత్తుకు ప్రజలందరూ కూడా సహాయం చెయ్యండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పిలిపిస్తూ ఉన్నారు. ఫినాన్షియల్గా సహాయం చేయండి, సర్వీస్ చేయండి, ఆహార సరఫరా చేయండి అని చెప్పి నే నేరుగా సీఎం గారు. అండ్ కొందరు సినిమా వాళ్ళు వాళ్ళకు తోచిన రీతిలో వాళ్ళైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళు కోటి రూపాయలు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఆయన వ్యక్తిగతంగా కోటి రూపాయలు, జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు, మహేష్ బాబు గారు కోటి రూపాయలు, రెండు రాష్ట్రాలు కలిపి ఒక్కొక్కరు పాపం చిన్న చిన్న హీరోలు పడే జొన్నలగడ్డ సిద్ధు అట, అటువంటి చిన్న హీరోలు కానీ పాపం వాళ్ళకు ముప్పై లక్షలు. సరే, ఎవరి సహాయం అయితే వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అదే సమయంలోనే చాలామంది అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళతోటి ఆహార వస్తువులు సరఫరా అవన్నీ చేసుకుంటూ పోతున్నారు, బాగానే ఉంది. అయితే ఇంత విపత్తు జరగగానే ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయి? కేంద్రానికి లేఖలు రాయడం, కేంద్రానికి డిమాండ్ చేయడం, కేంద్రాన్ని ఇది ప్రకృతి విపత్తుగా ప్రకటించండి, జాతీయ విపత్తుగా, ఈ ప్రకృతి విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించండి, ఇతోధిక సాయం చెయ్యండి అని చెప్పి కేంద్రాన్ని అడుగుతారు ఎవరైనా బై డిఫాల్ట్గా. కానీ రాష్ట్రంలో ఉన్నది కూడా ఎన్డీఏ సర్కార్ కాబట్టి, కేంద్రాన్ని నడుపుతున్నది కూడా ఎన్డీఏ సర్కారే కాబట్టి వీళ్ళకు మరింత దగ్గర యాక్సెస్ ఉంటుంది. కేంద్ర అలయన్స్లో, సెంట్రల్లో నడుపుతున్న అలయన్స్లో రెండో అతిపెద్ద పార్టీ టీడీపీనే కాబట్టి వీళ్ళ డిమాండ్కు మరింతగా బలం ఉండొచ్చు. ఈ క్రమంలో ఎక్కడే కూడా ఇంత నష్టం జరిగింది అని చెప్పి ముఖ్యమంత్రి గారు కేంద్రానికి లేఖ రాయడం, కేంద్రానికి మాకు ఇంత డబ్బులు రిలీజ్ చేయండి తక్షణం అని చెప్పి అడగడం, ఈ ఈ సినారియో ఎక్కడా కనిపించట్లేదు. అసలు కేంద్రం కేంద్ర సాయం చెయ్యాలి, ముఖ్యమంత్రి నుంచి డిమాండు, ఉప ముఖ్యమంత్రి నుంచి డిమాండ్, ఉప ముఖ్యమంత్రి కదా పక్కన పెట్టేయండి. ఎందుకంటే ప్రధాని మోడీ గారి గుండె చీల్చినామంటే ఆయన ఉప ముఖ్యమంత్రి గారు కనిపిస్తారు. సో వాళ్ళు సాయం చేసినా చేయకపోయినా ఆయన గుండెల్లోనే ఉన్నారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు ఏమీ అడగరు వాళ్ళను. ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారిని ఏమి లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు కేంద్ర సాయాన్ని అడగడం కానీ, కేంద్ర సాయాన్ని అర్జించినట్లు కానీ, కేంద్ర సాయాన్ని డిమాండ్ చేసినట్లు కానీ, లేదా కేంద్రం ఏమైనా దీనికి సాయం చేయడానికి ముందుకు వచ్చినట్లు కానీ ఈ పదాలు ఎక్కడా కనిపిస్తలేవు. ఎందుకని?
అఫ్ కోర్స్ కొంచెం అంతా టైం అయిన తర్వాత, ఇదంతా సెట్ అయిన తర్వాత కేంద్రాన్ని ఒక బృందం నుంచి పిలిపించి అప్పుడు ఎస్టిమేషన్ వేసి ఇంతవరకు ఓకే, ఆప్షన్ మిగిలి ఉంటే ఓకే. కానీ ఇంత విపత్తు జరిగినప్పుడు తక్షణ సాయం కింద కేంద్రం నుంచి ఏ ఏమో ఒకటైతే అందాలి. అందండి, అందించినారో లేదో తర్వాత సంగతి, అందిస్తారో లేదో, మీరైతే మాకు సాయం చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక డిమాండ్ ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంత నష్టం జరిగి ఉండొచ్చు అని చెప్పి ఒక అంచనాతో డెఫినెట్లీ ఒక అంచనా అంచనా డెఫినెట్లీ ఒక అంచనా ఉంటుంది. మరి ఎందుకో కేంద్రం, కేంద్ర సాయం, కేంద్రాన్ని డిమాండ్, జాతీయ విపత్తు ప్రకటించడని ఈ పదాలే వినిపించలేదు. కారణం ఏంటో తెలియడం లేదు. మరి నెక్స్ట్ అన్నా ఈరోజు రేపు కేంద్రాన్ని డిమాండ్ చేయడం, కేంద్ర సాయాన్ని ఆశించడం, జాతీయ విపత్తుగా ప్రకటించాలి అని చెప్పి చెప్పాలి ఇప్పటికే. మరి ఎందుకు సైలెంట్ ఉన్నారు? వేరే ఏమన్నా వీళ్ళకి ప్లాన్ బి ఉందా? లేకుంటే కేంద్రాన్ని అడగలేకున్నారా? ఏం అర్థం కావట్లేదు.